అందరికీ నమస్కారం. Welcome to Telugu Wallet. Pahalgam ఉగ్రదాడి తర్వాత భారతదేశం మరియు పాకిస్తాన్ మధ్య నెలకొన్న ఈ ఉద్రిక్తత పరిస్థితులను తానే తగ్గించినట్లుగా, అతనే మధ్యవర్తిత్వం వహించినట్లుగా తనంతట తానే ప్రకటించుకున్న అమెరికా అధ్యక్షుడు donald trump అయితే ఈ విషయంలో అనేక సందర్భాల్లో ప్రశంసలు అందుకున్నారు. కానీ భారత్ మాత్రం trump వ్యాఖ్యలను ఖండించేసింది. భారత్ మరియు పాకిస్తాన్ మధ్య కాల్పుల విరమణ కేవలం రెండు దేశాల మధ్య ఉన్న దౌత్య చర్చలతోనే జరిగిందని చెప్పారు. తాజాగా అమెరికా అధ్యక్షుడు ట్రంప్తో ఫోన్లో మాట్లాడిన ప్రధానమంత్రి మోడీ సైతం భారత్ మరియు పాకిస్తాన్ మధ్య జరిగిన కాల్పుల విరమణలో మరే ఇతర దేశ పాత్ర లేదని చెప్పుకొచ్చాడు. అయితే రెండు దేశాల మధ్య క్లిష్ట పరిస్థితుల సమయంలో ఇస్లామాబాద్, న్యూఢిల్లీ రెండింటినీ కలుపుకోవడం ద్వారా trump గొప్ప వ్యూహాత్మక దూరదృష్టి, అద్భుతమైన రాజనీతిజ్ఞతను ప్రదర్శించారు అని పాకిస్తాన్ అంటోంది. అతని ప్రయత్నాలు కాల్పుల విరమణకు దారితీశాయని అంటుంది. ఇది ఒక విపత్కర సంఘర్షణను నివారించింది పాకిస్తాన్ విడుదల చేసిన ప్రకటనలో రాసుకొచ్చింది ఈ వివరం అంతా కూడా. అయితే పహల్గాం దాడిని తమకు ఆపాదిస్తూ భారత్ చట్టవిరుద్ధమైన దూరాక్రమణతో పాకిస్తాన్ సార్వభౌమత్వాన్ని అయితే ఉల్లంఘించింది. ఇక తమ దేశ పౌరులకు ప్రాణ నష్టం కలిగించడంతో సంక్షోభం మొదలైనట్లుగా పాకిస్తాన్ పేర్కొంది. భారత్ దానికి ప్రతీకారంగానే ఇస్లామాబాద్ ఆపరేషన్ బన్యన్ ఆన్ మార్సూస్ ప్రారంభించింది. దేశ పౌరులను కాపాడేందుకు ఎదురు దాడికి దిగినట్లుగా చెప్పింది. ఇక ఉద్రిక్తతలు తీవ్రమవుతున్న సమయంలో trump కలగజేసుకొని రెండు దేశాలతో చర్చలు జరపడంతోనే సంక్షోభం తగ్గి శాంతిని నెలకొల్పబడిందని పాకిస్తాన్ అయితే చెప్తోంది. ఈ జోక్యం అంతా కూడా trump శాంతికర్త పాత్రకు, చర్చల ద్వారా వివాదాలు పరిష్కరించిన ఆయన నిబద్ధతకు నిదర్శనమని పాకిస్తాన్ అయితే చెప్తుంది. ఇక మీరేమనుకుంటారో మీరే కామెంట్ చేయాలి. అయితే కాశ్మీర్ వివాద పరిష్కారానికి trump చేసిన ప్రతిపాదనలు ఇస్లామాబాద్ ప్రశంసించింది. ఆయన ప్రమేయాన్ని దక్షిణాసియాలో శాశ్వత శాంతికి నిజాయితీ గల నిబద్ధతగా అభివర్ణించింది. ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి తీర్మానాలకు అనుగుణంగా కాశ్మీర్ వివాదానికి పరిష్కారం లభించకపోతే ఈ ప్రాంతంలో నిజమైన శాంతి సౌధం అనేది లేదు అని పాకిస్తాన్ ప్రభుత్వం అయితే చెప్పుకొస్తుంది. మరి మీరేమనుకుంటున్నారు? కామెంట్ చేయండి.